శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనకు ఆషాఢ మాసము స్టార్ట్ అవుతుంది కదా, అంటే రేపు రేపు వచ్చే అమావాస్య పోయిన తర్వాత మనకు జూన్ జూన్లో స్టార్ట్ అవుతుంది కదా. అయితే ఈ ఆషాఢ మాసము మనకు వచ్చే ముందే మనకు అంటే ఈ అమ్మవార్లకు ఈ దేవార్లు ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే బో బోనాలు చేస్తుంటారు కదా, ఈ అమ్మవార్లకు బోనాలు చేసి పెడుతుంటారు కదా వాళ్ళకి కానీ లేకపోతే ఏమైనా అమ్మవార్లకు ఏమైనా మొక్కుబడులు ఉంటే కానీ మనకు కొన్ని సంకేతాలు అనేటివి ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి. మనకు కూడా ఎక్కువగా పడుకున్నప్పుడు కలలో అంటే కలలో అమ్మవారు రావడము ఇలాంటి కొన్ని సంకేతాలు కనిపిస్తుంటాయి. అయితే చా ఈ కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు చాలామంది పెద్దవాళ్ళు కొంతమంది కాలం చేసిపోయి ఉంటారు. అయితే కాలం చేసిపోయినప్పుడు అమ్మవారు దేవుడు ఎవరినో ఒకరిని అమ్మవారో ఎవరో అయ్యవారో ఎవరో వస్తుంటారు కదా, వాళ్ళు కొత్త వాళ్ళని ఎన్నుకోవాల్సి వస్తుంటుంది కదా. అయితే వాళ్ళకు కొన్ని సిమ్టమ్స్ ఇప్పుడే చూపించడము, ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో ఊర్లో మొత్తము అందరూ ఊర్లో ప్రతి ఒక్కరూ బోనాలు అనేవి చేస్తుంటారు. ఈ డప్పుల సప్ప సప్పుళ్ళు ఎక్కువ ఉంటాయి, ఈ బైన్లో సౌండ్లు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంతమందికి ఏమవుతుంది అంటే అమ్మవారు వచ్చే సూచనలు ఉంటాయి. అంటే వాళ్ళకు పై వణకడము, పై పిందరి అంటే ఇట్లా పిందరించడము అంటారు కదా, అలాంటివి కొన్ని సిమ్టమ్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఈ ఆషాఢ మాసంలో. ఊర్లో కొన్ని ఊర్లలోనేమో శ్రావణ మాసంలో బోనాలు చేస్తారు కదా. అయితే మనకు మెయిన్ అంటే ఈ ఆషాఢ మాసంలోనే ఎక్కువగా అమ్మవార్లకు బోనాలు అనేది చేస్తుంటారు కాబట్టి. అయితే ఇక్కడ మనకు ఎలాంటి సంకేతాలు వస్తాయి అంటే మనకి ఏమైనా మొక్కుబడులు ఉన్నాయి అనుకోండి, అంటే మనము ఏదైనా కోరిక తీరితే అమ్మవారికి బోనమ చేస్తాము, లేదంటే మనం ఏదో మొక్కుబడి అయ్యవారికి అయితే కోరమీసాలు, మల్లన్న తండ్రికి అయితే కోరమీసాలు, కొంతమంది వేములవాడ రాజన్నకైతే కోడలు కట్టేస్తుంటారు కదా. ఇట్లా ఎవరెవరికి ఏ మొక్కుబడులు ఉండవో అవన్నీ అమ్మవారు కానీ ఆ దేవుడు కానీ అయ్యవారు కానీ వాళ్ళకు కొన్ని సంకేతాలు చూపిస్తుంటారు. అంటే నాకు అంటే నా మనం బోనాలు చేస్తుంటాం కదా, అంటే నా టైము అంటే నాకు పండుగ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ మొక్కుబడి ఉన్నారు అని దేవుళ్ళు అమ్మవార్లు మనకు ఎక్కువ రావడము స్టార్ట్ అవుతుంది అన్నమాట. అదేవిధంగా మనకి ఇంటి ఇంటి గడప ముందు నల్ల చీమలు ఎక్కువగా రావడము, ఇప్పుడు కుప్పలు కుప్పలు వస్తుంటాయి కొంత, అంటే ఇవి అందరి ఇళ్ళలో రావు చీమలు, ఎవరికైనా సరే మొక్కుబడి ఉన్నా కానీ అప్పుడు గడప దగ్గర ఆ నల్ల చీమలు కుప్పు అంటే కుప్పలుగా వస్తుంటాయి. అదే మనకు పూజా మందిరంలో కూడా నల్ల చీమలు వస్తుంటాయి, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు అనమాట. అంటే ఇవన్నీ మనము ఏమైనా మొక్కుబడులు ఉంటే మాత్రమే ఈ చీమలు ఎక్కువగా వస్తాయి, మనకు కళలో ఎక్కువగా అనిపిస్తారు. అంతేగాని మీరేదో మాకు ఈ అంటే ఈ శివశక్తులు వస్తున్నాయి, ఎక్కువగా శివశక్తులు వస్తుంటారు, మన చనిపోయిన వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కదా. అయితే ఇలాంటి ఈ సంకేతాలు అన్నీ కూడా మనకు కొన్ని సంకేతాలు చూపిస్తారు అనమాట. అంటే దేవుడు అయితే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకు కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంటుంది. అంటే వాళ్ళ ఇంటి దేవుళ్ళు ఎవరు కొంతమంది కాలం అయిపోయి ఉంటారు కదా. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. నాకు రీసెంట్గా ఒకరు ఫోన్ చేసిండ్రు అనమాట. అదేంటిదంటే, ఇప్పుడు మనకు కాలం చేసింటే పెద్దవాళ్ళు ఉంటారు కదా శివశక్తులు, వాళ్ళు ఎప్పటి నుంచో అమ్మవారికో అయ్యవారికో ఎవరికో ఒకరికి శిగం అనేది ఊగుతుంటారు కదా. ఊగినప్పుడు వాళ్ళకు కొన్ని బేడీలు ఉంటాయి కదా. అయితే ఆ బేడీలను మనం ఏం చేయాలంటే, సరే వాళ్ళు చనిపోయిన కాలం అయిపోయిన తర్వాత శివాజ్ఞం పొందిన తర్వాత వాళ్ళకు వాళ్ళకున్న బేడీలు కానీ ఏవ ఏవైనా సరే వాళ్ళకి దేవునికి సంబంధించిన దిశ మనం అవి ఏం చేస్తాము, దేవుడి దగ్గర పెట్టేస్తాం కదా. అయితే అవి ఏం చేస్తారంటే మళ్ళీ ఆ అదే వంశంలో ఆ ఆ ఇంట్లో ఎవరిని అమ్మవారు ఎవరినైనా ఎన్నుకున్నది అనుకోండి, అంటే దేవుడు కొత్తగా ఎవరినైనా ఎన్నుకున్నాడు అనుకోండి, వాళ్ళకి వేస్తాం. అయితే వాళ్ళు మాత్రమే వేసుకోవాలన్నమాట. అవి అంతవరకు అవి దేవుడి రూమ్లోనే ఉంటాయి అన్నమాట. కొంతమంది ఏం చేస్తారు అంటే ఎల్లమ్మ బాండవాలు ఉంటాయి కదా, బాండవాల లోపల అవి పెట్టేస్తారనమాట. అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా మనకు ఎల్లమ్మ బాండవను లేకపోతే ఈరనాగమ్మ బాండవను ఇట్లా ఎవరు ఇంటి దేవుడు ఎవరు ఉంటే వాళ్ళ బాండవలలో పెట్టేసుకుంటారు కదా. కొత్తగా ఎవరు వస్తారో అవి తీసి వాళ్ళకి వేస్తారు. అయితే వీళ్ళు ఏం చేసిండ్రు అంటే అవి వేసుకోకుండా అవి వా అంటే ఆమె చనిపోయింది కాబట్టి శివాజ్ఞం చెందింది కాబట్టి వాటిని కరిగించేసిండ్రు. ఎప్పుడే కానీ అట్లా కరిగించకూడదు. కరిగించిన తర్వాత నాకు ఫోన్ చేసిండ్రు, మేము ఇట్లా అంటే మేము కరిగించినాము, నేను మళ్ళీ చేయి నాకు వస్తుంది, నేను మళ్ళీ చేయించుకోవాలి అంటే వాళ్ళు అంటే ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో అవి వాళ్ళ శరీరంలో అంటే వాళ్ళు ఏ శిగ మూగడము, వాకులు పలకడము వాళ్ళు ఎన్నో చేసింటారు ఆ బేడీల వల్ల. అంటే ఆ బేడీల శక్తి అనేది ఉంటుంది కాబట్టి వాటిని మనము ధరించిన తర్వాతనే వాటిని మనము కరిగించుకోవాలి. ఫస్ట్ అయితే మనకు దేవుడు వచ్చినప్పుడు అవి వేసుకుంటేనే మనకు మనకు అంటే శివాజ్ఞం చెందిన వాళ్ళకి ఏ విధంగా వస్తుందో మనకు కూడా అదే విధంగా దేవుడు అనేది వస్తాడనమాట. అయితే కరిగించకూడదు. ఒకవేళ సరే మీకు అవి పట్టకపోయినా లూజ్ అయినా లేకపోతే ఏమైనా అవుతున్నాయంటే సరే ఒకసారి వేసుకోవాలి. మనం పండగ చేస్తాం కదా, వాళ్ళు చనిపోయినప్పుడు మహిళలు ఖచ్చితంగా తీస్తారు కదా, అదే అమ్మవార్ల దేవుళ్ళకు అమ్మవారు అంటే ఈ దేవర్లకు మహిళలు తీస్తారు కదా. మహిళలు తీసినప్పుడు అవి వేసుకోవాలి వీళ్ళు. వేసుకున్న తర్వాత మీరు తర్వాత ఎప్పుడైనా సరే వాటిని కరిగించుకొని వాటిలో మళ్ళీ మనము వేయ మళ్ళీ కొంచెం ఏమైనా లోహములు వేయాలన్నా వెండి వెండివే ఉంటాయి కాబట్టి కొంతమంది వెండి ఉంటారు, కొంచెం డ పైసలు ఉన్న వాళ్ళైతే వెండివి చేయించుకుంటారు, కొంచెం పైసలు లేని వాళ్ళైతే పంచలోహము లేకపోతే ప్యూర్ రాగితోటి చేయించుకుంటారు అనమాట. కొంతమంది మూడు లోహాలతోటి చేయించుకుంటారు. సరే వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు చేయించుకుంటారు కాబట్టి మీరు మంచిగా చేయించుకోవాలి అంటే వాటినే మళ్ళీ క కరిగించిన తర్వాత లేదు అవి మంచిగా ఉన్నవి మాకు మాకు సరిపోతాయి అంటే వాటిని అలాగనే మీరు ధరించొద్దు, వాటిని ఎప్పుడూ కరిగించకూడదు అనమాట. ఎందుకంటే అలా కరిగిస్తే శక్తి పోతుంది అనమాట, అంటే వాళ్ళ శక్తి పోతుంది.
ఇంకా సరిపోవు మాకు అన్నప్పుడు వాటిని మనం దగ్గరుండి కరిగించుకొని వేరే వెండి వేసుకోకూడదు. మళ్ళీ మనం కలుపుకోవచ్చు, కానీ ఇప్పుడు హౌస్లో ఏం చేస్తారంటే మనం ఇచ్చిన వెండి వాళ్ళు తీసుకుంటారు. తీసుకొని ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ దగ్గర రెడీమేడ్ ఉన్నాయో అవి మనకి ఇస్తారు. అలా కాకుండా మీరు దా అదే వెండిని మనమే దగ్గరుండి కరిగించుకొని మళ్ళీ మనము ఏదైనా మనకు ఇంకా కొద్దిగా వెండి వేసుకోవాలంటే ఆ వెండిని కల్పించి దాన్ని చేయించుకోవాలి. అవి మళ్ళీ హౌస్లోకి ఇచ్చి మళ్ళీ కొత్తవి మనము ఎప్పుడు వాడకూడదు. మనవి మన వెండి మనదకే మనమే తెచ్చుకోవాలన్నమాట. అందుకే ఇది కొంచెం దగ్గరుండి ప్రాసెస్ చేయించుకోవాలి. దానివల్ల అంటే వీటి వల్ల కూడా మనకు శక్తి చాలా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇవి వాళ్ళు ఎప్పటి నుంచో శిగమూగి నింటారు, వాళ్ళు ఎంతో అమ్మవారిని నిజరూపం కూడా చూసి నింటారు కొంతమంది. ఇప్పుడంటే మనము అంత భక్తితోటి ఉంటలేము, చూడలేకపోతున్నాం. కానీ పూర్వకాలం ఉన్న వాళ్ళు పాత మనుషులు వాళ్ళు చాలా నిష్టలు పాటించుకున్నారు. వాళ్ళు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా పవర్ అనేది ఉంటుంది వాటికి. కాబట్టి ఇలా చేయండి. పాపం వాళ్ళు ఏం చేసి అంటే కరిగించుకున్నాక నాకు ఫోన్ చేసి ఏ బీజాక్షరాలు పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకోవాలి అని చెప్పింది. ఇంకేం చేస్తాం, కరిగించిన తర్వాత మనం ఏం చేయలేం కాబట్టి ఇంకా సరే మీ ఇష్టం అని చెప్పేసిన. అందుకే మీరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి. అయితే ఈ ఈ రోజు ఏంటిదంటే మనం మనకు ఎలాంటి సంకేతాలు వస్తాయి అంటే ఎవరైనా చూడు మొక్కుబడులు ఉన్నాయంటే అమ్మవార్లు ఎక్కువగా అంటే అమ్మవారికి మొక్కుబడులు అంటే మనం అమ్మవారి చుట్టూ తిరుగుతున్నట్లు కానీ, లేకపోతే అమ్మవారి నీడలు కనిపించడం కానీ, లేకపోతే అమ్మవారి యొక్క శివశక్తులు ఎవరైనా మీ ఇంట్లో ఉంటే వాళ్ళు మన కలలో రావడం కానీ, మనమే బోనం ఎత్తుతున్నట్లు కానీ, లేకపోతే మనకే మనమే ఊగుతున్నట్లు కానీ ఇలాంటి సంకేతాలు వస్తున్నాయి అంటే మీకు బోనం ఏదో మొక్కుబడి ఉంది తీర్చమని అమ్మవారు మీకు సంకేతాలు ఇస్తున్నట్లు. ఇంకా ఇంకా వేములవాడ రాజన్నకైతే కోడెలు కట్టేస్తారు కదా, ఈ కోడెలు అంటే ఎద్దులు ఎక్కువగా కలలో రావడము, మనము గుడికి వెళ్ళడము, గుడి చుట్టూ కోడని తిప్పుతున్నట్లు ఇట్లాంటివి ఉంటే మీకు ఎవరిదో మొక్కుబడి ఉందని అర్థము. ఇట్లా అంటే ఇట్లా కొన్ని సంకేతాలు లేవు. ఇంట్లోనే మనకు పుట్టలు పుట్ట అంటే చీమలు వస్తాయని చెప్పిన కదా, గడపల దగ్గర చీమలు పుట్టలుగా వస్తాయని చెప్పి నల్ల చీమలు వస్తాయని చెప్తున్నా కదా, ఇలాంటివి ఉంటే మన ఇంటిని శుద్ధి చేసుకోవాలి ఫస్ట్. మన ఇంట్లో మన ఇంటిని శుద్ధి చేసుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. అదేవిధంగా ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనం అనేది చేయ మీకు మొక్కుబడి ఉన్నా లేకున్నా కానీ చీమలు ఈ విధంగా వస్తున్నాయి అంటే ఖచ్చితంగా అమ్మవారికి బోనం అనేది సమర్పించుకోవాలి. మీ ఇంటి నుంచి అమ్మవారు బోనం అనేది కోరుతుంది. మన ఇంట్లో ఇప్పుడు చూడ ఎక్కువ చీమలు కనిపిస్తాయి. మనము ఏమనుకుంటామంటే ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో చీమలన్నీ భూమిలో ఉంటాయి కాబట్టి చీమలు ఆ నీళ్ళకు అంటే రంధ్రాలు చేసుకొని ఉంటాయి, నీళ్ళు పోయి చీమలు బయటకు వస్తాయని. కానీ అలాగా అవి ఎక్కువగా మనకు ఈ గడపల దగ్గరనే మనకి ఎక్కడ రంధ్రాలు కనిపించవు కానీ చీమలు మాత్రం పుట్టలు పుట్టలుగా వస్తుంటాయి, నల్ల చీమలు. కాబట్టి ఇది మన ఇల్లును శుద్ధి చేసుకోవాలి ఫస్ట్.
మన ఇంటిని శుద్ధి చేసుకొని మన ఇంట్లో ఉన్న అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనం అని, అంటే మన ఇంటి నుంచి అమ్మవారు మనకు మొక్కుబడి ఉన్నా లేకున్నా కానీ మన ఇంటి నుంచి మనకి ఏదో అమ్మవారు మంచి చేస్తుంది కాబట్టి మన ఇంటి నుంచి అమ్మవారికి బోనం సమర్పించుకుంటే మనకు కొన్ని కర్మలు అనేవి వెళ్ళిపోతాయి. అది అమ్మవారి యొక్క సంకేతము. అయితే బోనం మాత్రం చేస్తే చాలా మంచిది. ఆషాఢ మాసంలో మా కొంతమంది అంటుంటారు మా ఇంటి తరన బోనం లేదు అంటుంటారు కదా. అయితే బోనం లేని వాళ్ళు కనీసము బోనం చేసే వాళ్ళకి మన ఇంటి పక్కల ఎవరో ఒకరు చేస్తుంటారు కదా, వాళ్ళకు కొన్ని బియ్యము ఏవో ఒకటి వాళ్ళకి ఇచ్చినా కానీ మనం చేసినట్లే ఆ ఫలితం కూడా మనకు వస్తుందని. అంటే మన కొంత ఇండ్లలో అంటుంటారు మేము ఎప్పుడు బోనం చేయలే, మేము బోనం చేయలే, మాకు బోనం లేదు అంటుంటారు కదా. అయితే అట్లా ఉన్న వాళ్ళు ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు అమ్మవారు మీకు కూడా మంచి చేస్తుంది అన్నమాట. అయితే ఇట్లాంటి సం ఇంకా ఈ కొత్తగా దేవుడు వస్తుంటారు చూడండి, అంటే ఈ ఈ బో ఇప్పుడు నేను చెప్పిన శివాజ్ఞం చెందిన వాళ్ళకు కొత్తగా ఎన్నుకున్నారు ఇప్పుడు స్టార్ట్ అవుతుంటుంది అనమాట వాళ్ళకు. అంటే ఆషాఢ మాసము వచ్చే ముందు వాళ్ళ ఇంటి తరన బోనం ఎత్తేది ఉందో బోనం చేసేది ఉంటుంది కదా కొందరికి, వాళ్ళ అమ్మవారి అమ్మవారికి నైవేద్యాలు పెట్టేది ఉంటారు. కొంతమంది నైవేద్యాలు పెడుతుంటారు ఇంట్లో ఆషాఢ మాసంలో అమ్మవార్లకు తీరొక నైవేద్యం చేసి పెడుతుంటారు కదా. అలాంటి వాళ్ళ వాళ్ళ గురింట్లో అయితే శివాజ్ఞం చెందిన వాళ్ళు కొత్తగా అమ్మవారు అనేది వాళ్ళకి ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంటుంది. అంటే మనం పూజ చేస్తున్నా కానీ ఆవలింతలు ఎక్కువగా రావడం మనకే ఒక విచిత్రంగా కనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు మనం ఎప్పుడు చేస్తున్నా కొంచెం తక్కువ వచ్చినా ఎక్కువ అంటే అమ్మవారి ముందర కూర్చున్న దేవుడి ముందర కూర్చున్న ఒక కొద్దిసేపటికి ఆవలింతలు కంట్లో నీరు రావడం ఆగిపోతాయి, ఇంకా తర్వాత రావు. కానీ ఇప్పుడు మన పూజ అయిపోయేంత వరకు లేచేంత వరకు కూడా ఆవలింతలు రావడము, ఎక్కువ కంట్లో నీళ్ళు రావడము, ఏదో గొంతులో ఏదో ఇరుక్కున్నట్లు, అంటే మనకి ఏదో మాట వస్తుంది గొంతులో ఆగిపోతుంది అన్నట్లు అనిపిస్తుంది. అంటే గొంతు కూడా కొంచెము నొప్పిగా లేవడము, ఇలాంటివి అన్ని సంకేతాలు అంటే మీకు స్టార్ట్ అవుతుంది కొత్తగా. అంతేగాని అయితే ఇవన్నీ సంకేతాలు వస్తాయి. అయితే చా మీరు ఏం చేస్తారంటే ఇలాంటివి వస్తున్నాయంటే ఎవరో ఒక శివశక్తి దగ్గర ఎవరు శివశక్తులు ఉంటే వాళ్ళ దగ్గర ఉరుకుతారు, ఉరుకుతారు. ఇంకా మాకు ఇట్లా అనిపిస్తుంది, ఇట్లా దేవుడు వస్తున్నాడు, మంచిదా చెడ్డదా ఇలా అని పోయింది అనుకోండి, మీకు ఇంకా మీకు ఇంకా చాలా వీడియోలో చెప్పిన నేను మరీ మరీ చెప్పలేను కాబట్టి మీరే అర్థం చేసుకోండి. వీడియోలు అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇట్లాంటివి చిన్న చిన్న <coughs> సంకేతాలు వస్తున్నాయి అంటే మనము అమ్మవారికి ఇంకా దగ్గర కావాలి అని అర్థం చేసుకోండి. ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి మన ఇంటి తరన బోనం ఉందా, ఏది ఉంది, లేకపోతే ఏమైనా మొక్కుబడులు ఉన్నాయా తెలుసుకోండి. అంటే ఎవరైనా మొక్కుకున్నారు, కొంతమంది ఇంట్లో భర్త మొక్కుకున్నది భార్యకు తెలియదు, భార్య మొక్కుకున్నది భర్తకు తెలియదు, ఈ విధంగా ఉంటారు కాబట్టి ఇద్దరు కన్ఫ్యూజ్లో పడతారు, ఎవరికి ఏం కాదు అని. కాబట్టి మనకేమైనా మొక్కుబడులు ఉన్నాయా అని మీరు అడగండి మీ పెద్దవాళ్ళ నుంచో ఎవరో మొక్కుబడులు ఉంటే అవన్నీ ఇప్పుడు తీర్చుకోండి. అమ్మ దేవుళ్ళకి తీర్చుకుంటే మనకు చాలా మంచిదన్నమాట. అయితే నేను చెప్పినా కదా ఈ ఈ వీడియో కేవలము కొత్తగా దేవుడు ఎన్నో వచ్చే వాళ్ళకు ఇప్పుడు సిమ్టమ్స్ చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ ఆషాఢ మాసం వచ్చే వరకు.
వాళ్ళకి సిమ్టమ్స్ అంటే ఎక్కడ తిరిగినా పడకపోవడం, ఏం కొంతమందికి నాన్ వెజ్ తింటే కూడా పడకపోవడం, అంటే వాళ్ళ ఇంటి తరన లేకపోతే వీళ్ళు తింటుంటారు కదా, అలాంటి వాళ్ళ కూడా పడకపోవడము, ఇలాంటి సిమ్టమ్స్ చాలా మీ వరకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెము బెదిరుకోకుండా బెదిరుకోకుండా మీరు ఏం చేయాలంటే దేవుడికి కొంచెం మీ ఇంటి అమ్మవారికో ఎవరికో మీ ఇంటి కులదైవానికి కొంచెం దగ్గర అయ్యేటట్లు చూడండి. దగ్గర కావడము అంటే మనము జపం చేసుకోవడము, రోజు కొద్దిసేపు జపం చేసుకుంటే కూడా మనకు గొంతులో నేను చెప్పినా కదా మాట వచ్చినట్టు వచ్చి గొంతులో ఏదో తట్టుకున్నట్టుంది బయటికి రాదంట కదా, అలాంటిది మనం అప్పుడప్పుడు అమ్మవారి పేరు మీద గుడి దగ్గరికి వెళ్ళి ఎల్లమ్మ తల్లో మైసమ్మ పోసమ్మ ఎవరో ఒకరు ఉంటారు కదా, ఆ గుడి దగ్గరికి పోయి ఒక నిమ్మకాయ తెచ్చుకొని తినడము, ఇట్లా ఇట్లా గొంతు సాఫ్ అయిపోతుంది అనమాట. ఈ గొంతు అనేది సాఫ్ అయితే మనకు మాట అనేది తొందరగా వస్తుంది అనమాట. కాబట్టి అంటే డేపులే కానీ కొంతమందికి డేపులు వస్తాయి, ఆ డేపులు కూడా ఆగిపోతుంటాయి. కాబట్టి మనకు ఆ నిమ్మకాయ దేవుడి దగ్గర తెచ్చుకునే నిమ్మకాయ మనము ఇప్పుడు తిన్నామనుకోండి గొంతు సాఫ్ అవుతుంది, మీకు డేపులు ఫ్రీగా వచ్చేస్తాయి, తట్టుకునే గొంతులో ఏది తట్టుకోదన్నమాట. కొంతమంది గొంతు వరకు వస్తుంది, ఇంకా బయటికి మాట రాలేక ఇంకా ఎట్లో చేస్తుంటారు, అది ఏమవుతుందంటే నెత్తి బరగెక్కిపోతుంది. కాబట్టి ఇట్లా అయితే ఇంకొకటి విషయం ఏంటిదంటే చాలామంది మాకు జడలు ఉన్నాయి, జడలు తిండి పెడుతున్నాయి అనగా నేను కొన్నిసార్లు అయితే నేను ఈ మధ్య ఒకరిని చూసి వాళ్ళు ఏం చేస్తారంటే షాంపూ పెడుతున్నారు. ఎప్పుడే కానీ జడలు కట్టిన వాటికి షాంపూలు అనేది పెట్టారు. ఈ షాంపూలు ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు? షాంపూలలో మనకు ఎగ్గు కలుస్తుంది, ఎగ్ అనేది వాడము మనము. ఎగ్ అంటే ఈ గుడ్డు కలుపుతారు షాంపూలలో. ఈ షాంపూలలో గుడ్డు కలపడం వల్ల ఆ షాంపూను మనం పెట్టుకున్నాం అనుకోండి మనకి నెత్తి చాలా గోకడ పెడుతుంది. ఎందుకంటే నేను కొంతమందిని చూసిన అనమాట, మాకు ఇక చెరువు గట్టు దగ్గరకు వస్తారు కదా, వాళ్ళు షాంపూ పెట్టి ఒకటే రుద్దుతుంటారు ఆ జడలను. అట్లా ఎప్పుడూ రుద్దకూడదు. అట్లా రుద్దిందంటే మీకు ఏమైతాయి అంటే ఈ మొత్తము గోకడ పెడుతుంది ఎక్కువ, ఎంకల గోకడ పెట్టడము, తిండి పెట్టడము, ఎట్టో పిచ్చి పిచ్చి గోకినట్లుగా జడలు పట్టే వాళ్ళు అసలు నెత్తి మీదకి చెయ్యబోదు, గోకకూడదు అనమాట. అట్లుంటేనే మనకు ఫ్రీగా దేవుడు మనకు ఫ్రీగా ఉన్నట్లు. మనకు ఊకే గోకడ తిండి పెడుతున్నా అంటే ఏదో మనము తప్పు చేస్తున్నాం అంటే ఈ షాంపులు ఈ సబ్బులు వాడేవాళ్ళు దాంట్లో ఈ గుడ్డు లేనివి సబ్బులు వాడండి. ఈ గుడ్డు కలిపినవి ఇప్పుడు అందరూ ఏదో ఫ్యాషన్ సబ్బు, వీళ్ళు సబ్బులు తయారు చేసే షాంపులు తయారు చేసే వాళ్ళు కొత్తగా నేర్చుకున్నారు. అంటే గుడ్డు కలిపితే ఏదో మంచిగా ఉంటుంది, సౌందర్యం పెరుగుతుంది అని ఇప్పుడు అన్నిట్లో అదే కలుపుతున్నారు. కాబట్టి ఇవి వాడేట వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.